నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ చెంతలు పడటం అలవాటు మళ్ళీ పట్టాడు అరే బాబు దెబ్బలే మనకి ఎన్ని దెబ్బలు ఉంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతకనట్టే ఉండవు అటు చూసే ఊర్లో మనల్ని అందరూ షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా ఏమైంద్రా అరే మా పక్కంటి శివగాడి బామ్మ తినమంట్రా వాడు స్కూల్ కి రాకుంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడి ఏడుపు కారణం పక్కనోడి సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్వుతాడు తెలుసా హోంవర్క్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళల్లో బాధ చూడకపోతే అసలు బతకలేదు విడినా ఇంకో ఫ్రెండ్ జాకెట్ సార్ మీ జాకెట్ మరీ లూజ్ గా కొడే సార్ టీచర్ ఒకసారి ఇచ్చారనుకోండి టైట్ చేసి ఇచ్చేస్తాను పై నుంచి విమానం వెళ్ళడం ఎంత ఆత్రంగా చూస్తామో ఆయన బండి తీస్తే అంతకంటే ఎక్సైట్మెంట్ తో చూస్తాం ఆయన బండి ఎప్పుడు తీ ఆయన ఊర్లో ఏదైనా పెద్ద గొడవ జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద రచ్చ జరిగినప్పుడు అది చూడడానికి మాత్రమే ఆతృత ఆపుకోలేక బండి తీస్తాడు రేషో మన టీవీ వాళ్ళందరూ కొడేస్తున్నారా వైట్ తీరా అదేంటో గానీ మన ఒంటికి వైట్ తగిలితే గానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకునే టైంలో ఒక రోజు మామ నన్ను పెళ్లికి పక్కూరు తీసుకెళ్ళింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అప్పుడు నాకైన జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీట్లోనే బలం బయటికి వస్తే రాలి సుగుతారు సో నేను ఎప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెలుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్ ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ వీడు కూడా మీ ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కొడుకు అప్పుతాడో చూస్తా డే షో ఫోన్ చేయమంటావా ఈన్ను కొట్టను షో గడ్డి ఏంటి తిరు నేను జాగ్రత్త ఫోన్ కొట్ట ఫోన్ మరి ఎమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదా చెప్తే ఏం చేద్దువేంట

కొట్ దగ్గరండు రే నాని పొద్దున్న నాన్న టిఫిన్ చేయలేదు ఇది తీసుకెళ్లి కొట్లో ఇచ్చే కాదు జాగ్రత్త

సరే లోపు బాస్ రెడీ అయి. కుపీడి మెడిసిన్ అమ్మేస్ కొను డబుల్ సంపరి మన రెజిస్టరీ కొ డబుల్ 했రా. మరి సరే జాకెట్లు కూడా డబుల్ అలానే రాప్ర రాప్ర రే. అబ్బో. తెలు. అప్పటికూల గారు ఉండేవారు తెలుచా? వీడి జాతకం రాసిందో ఉండొర జపోయాడు ఆయన. అబ్బ ఇంకా? అప్పుడే అనుమానం వచ్చి ఇన్ని ఏ తిరణాలన్నా వదిలేయాల్సిన యదవని. ఎందుకో బొద్దులు టిఫిన్ చేశాక రాత్రి భోజనం మళ్ళీ చొక్కా బాప్ కనువాతవే తలి. ఐ వాట్ తిరణాలనదన్న. సరే మీరు చెప్పారు కదండీ ఏ చేస్తున్నాను నేను ఈ రోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయాన డబ్బులు టైట్ కప్పుడే ఏం చదివావు అంటే ఇలా కోర్సు పేరు కూడా నొట్టు నుంచి రేమ్ ముండకి కొట్లు సరికి అంతా వీడి చేతిలో దెబ్బలు తినాల కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టాను వీడి కోసం పెట్టానో అర్థం కావాలే రేయ్ డబ్బులుంటే తెచ్చి చెయ్యరా వచ్చేవరం ఆన కొట్లు ఉండరు అప్పుడు మనమే కొంటరు ఉంటాం తరగతి చెత్తండి నా దగ్గర లేవన్నా రాయ్ నీ కాడితో మాట్లాడిరా నువ్వు వాడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తలుద్ది కదా బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోబో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే కనిచి పదా సరే సరే నువ్వేంటో నాకే తగులుతారు ఏదవలో కూర్చుని వినడానికి వెనకాల ఏం లేవు షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టు పేరు మీద రాసేస్తూ ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పటికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి అమ్మని చెప్పు మేమేడో చూపిస్తాం సింగిల్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో డేయ్ నువ్వు నిజంగా అత్త బాగా అయితే ఈ చీటీలో రాసి పెట్టి టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ పెండలే లే ఇస్తాం నేనే ఇస్తాం నేనే ఇదోటి ఏమే ఈ ముసలావిడా మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఏమన్నా కస్టమర్ దాంత చేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున్న ఎప్పుడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ చూసుకుంటు చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతో వింట్రా ఏం కావాలి కొట్టేదమ్ముడు చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్తోనే కనిపెట్టేయాలి నిన్ను రా జాకెట్ ఎవరు అది ఏ ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడి వేసుకుని చచ్చిపోతాను అది కాల్తలేమన్నా మా అయ్యేనా తరిపే ఊరా పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు ఏదోటి చెప్పా నమస్తే బిర్యానీ వేసుకో వేసుకోవ నాకేమవుతారా ఇందుకో ముక్కలు ఏమన్నా మొత్తం ఏరుకుంది తప్పి ముక్కలు ఏవా తిరుపన హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడరా మన అరిగాడు ఉన్నాడు కదా పెళ్లి చెత్తంట నాలుగు ఎకరాలు ఎకరం ఒక యాభై లక్షలు ఉంటుందా లక్షలుంట ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకున్నట్లు నాకొద్దు నువ్వు తినే నాకు తెలిసి నెక్క నొక్కలో చెప్ప నమస్తే నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్న నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దాం అని డిగ్రీ సర్టిఫికేట్ అంటే మల్లేష్ గారు తెలుసు కద్యా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా మంది వస్తావా లేదన్యా మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగేసాను కడుపులో తేడా కూడా ఏంటి ఏంటి అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్సు వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేంది ఇక్కడేం చేస్తా పొద్దు నుంచి కడుపు అంతా బిగపట్టేసి ఒకటి నీ దగ్గరికి వచ్చేది ట్యాబ్ మనో వస్తున్నాను ఎలా పడదా తాగితే అలాగే ఉంటది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు మరి నాలు నేను చెప్పేది ఓ తోట తీసుకో ఇంటికి వెళ్లింత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దున్న షాపుకురా సరే వెళ్ళు అలాగే ఒక చెల్లి వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి సౌండ్ మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఏంటి ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో ఏం చెప్తుంటే మన సన్నావా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాల కూడా సరిగ్గా రాని కుర్రద వాళ్ళకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాన్ని అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తో పెస్తున్నాడు స్నానం చెప్తీ సంగతి ఏమే రేపు ఈ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను ఆడి పట్టలు సత్తు పొద్దున్నే పట్టం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అరవట ఆపుతారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్లు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున లోపు ఏదో పంపుతానరా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్నిసార్లు ఫోన్ చేయకు ఈ తండ్రి కొడుకులు మధ్య నేను అలిపోతున్నాను రేయ్ తేనెగా వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాప్ లో దొంగతనలేట్రా శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్లి కోర్సు నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకుని దిష్టి తగిలేలా తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబురు లాపు ఒరే నాని ఈ అయితే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేశా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయ్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మా ఇక్కడ జీవితాలు సంగన అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్ మనవు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు